ఏ త్వేతదభ్యసూయాంతో నానుతిష్టంతి మే మతం సర్వజ్ఞాన విమూఢాంస్తాన్ విద్ధి నష్టాన చేతసః విద్ధి నష్టాన చేతసః. ఏ త్వేతదభ్యసూయాంతో నాను తిష్టంతి మే మతం సర్వజ్ఞాన విమూఢాంస్తాన్ విద్ధి నష్టాన చేతసః. ఏతు ఎవరైతే అని, మే నా యొక్క అని, ఏతం మతం అని ఈ అభిప్రాయమును అని, అభ్యసూయంతః అని ద్వేషించు వారలై, నా అనుతిష్టంతి అంటే అనుసరింపరో, తాన్ వారిని, అచేతన బుద్ధిహీనులుగాను, సర్వజ్ఞాన విమూఢాన్ ఏ విధముగా జ్ఞానం లేని వారుగాను, నష్టాన్ చెడిపోయిన వారుగాను, విద్ధి ఎరుగుదును. దీని తాత్పర్యము ఈ శ్లోకం. ఎవరు నా ఈ అభిప్రాయమును అంటే ఆధ్యాత్మిక మార్గమును, నిష్కామ కర్మ పద్ధతిని ద్వేషించు వారై అనుసరించుచుందురో అట్టి వారిని బుద్ధిహీనులుగాను, బొత్తిగా జ్ఞానం లేని వారుగాను, మూర్ఖులుగాను, చెడిపోయిన వారుగాను నేను ఎరుంగుందును. చాలా మంది ప్రజలు మేము చాలా తెలివైన వాళ్ళము, చాలా జ్ఞానవంతులము, మా అంత జ్ఞానం ఎవరి దగ్గర లేదు అని అనుకుంటూ ఉంటారు. ఎవరు? మూర్ఖులు. ఎవరంటే వాళ్ళు పూర్తిగా జ్ఞానం లేకుండా ఉండేవాళ్ళు, చెడ్డ బుద్ధి కలివారు, అంటే బుద్ధి చెడిపోయిన వారు, అదేవిధంగా సంసార కోపమున పడి నశించిపోయేవారు. అంటే ఇక్కడ సంసార కోపమున పడి నశించేవారు అంటే నీ సంసార వివాహానంతరం గృహస్థాశ్రమం పొందిన తర్వాత భార్య బిడ్డను చూడవలసిందే, వాళ్ళ జాగ్రత్తలు అన్ని చూడవలసిందే, గృహస్థాశ్రమంలో ఆ పరిధి ఉండాల్సిందే. అలా కాకుండా వీరు వేశ్య సంపర్కం కలిగిన వారు కానీ, అబద్ధాలు చెప్పుకోవారు కానీ, వీళ్ళంతా కూడా నీ గృహస్థాశ్రమం చెడిపోయిన వారుగా చూస్తాం అన్నమాట. చాలా మంది ఏం చేస్తారంటే ఈ కలియుగంలో చాలా మంది ఏం చెప్తున్నారంటే అసలు దేవుడు లేడు, దేవుడే లేడు, అంతా నేనే, అంతా నాకే తెలుసు, దేవుడున్నాడా? లేడు, ఆధ్యాత్మిక జ్ఞానం ఉందా? లేదు, గుడికి వెళ్ళాలా? వెళ్ళకూడదు, అదేవిధంగా పెద్దల్ని సంస్కరించాలా? సంస్కరించకూడదు, అన్నీ నేనే, నేనే జ్ఞానవంతుణ్ణి అనేవాళ్ళు ఈ ప్రపంచంలో మూర్ఖులుగా మిగిలిపోతారు, జ్ఞానరహితులుగా మిగిలిపోతారు. అదేవిధంగా వాళ్ళకి శారీరక రోగాలు పొంది వాళ్ళు రోగాల పాలవుతూ ఉంటారు. ఇక్కడ మానవ దూషణ మహాపాపం, దైవ దూషణ ఇంకా మహాపాపం. ఎదురువారిని దూషించకూడదు, అదేవిధంగా భగవంతుని దూషించరాదు. భగవంతుని దూషించిన వాడు ఎవరైతే ఎలా ఉంటారంటే, భగవంతుని ఎవరైతే దూషిస్తారో, భగవంతుణ్ణి ఎవరైతే దూషిస్తారో వారు కర్మానుసారైన వారి వారి కర్మలను అనుసరించి శారీరక రోగాలను, మానసిక రోగాలను పొంది వాళ్ళు క్షీణించిపోతూ ఉంటారు, నాశనమవుతూ ఉంటారు. అందువలన అర్జున గుర్తుపెట్టుకో, దైవం అంటే దుర్యోధనుడికి లెక్కలేదు, దైవం అంటే కర్ణుడికినూ లెక్కలేదు. అదేవిధంగా దైవ సమానమైనటువంటి పెద్దల మాటలను అతను పెడచెవిన పెట్టాడు. ఈ మూర్ఖత్వంతో, అతని యొక్క అజ్ఞానంతో అతను ఏం చేస్తున్నాడు? కురుక్షేత్ర యుద్ధాన్ని ప్రారంభించాడు. అందువలన మనం ధర్మబద్ధంగా ఉండి, దైవానికి దగ్గరగా ఉండి, ధర్మో రక్షిత రక్షితక, ధర్మానికి మనం కాపాడితే ధర్మమే మనల్ని కాపాడుతుంది. లే అర్జున, ధర్మయుద్ధం చేయి. ధర్మయుద్ధంలో నీకు ఈ కురుక్షేత్రంలో పాండవ విజయం, కౌరవ నాశనం రెండు జరుగుతున్నాయి అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఉపదేశం చేస్తున్నాడు. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీ.